హరే కృష్ణ అందరికీ. నేను ఈ వీడియోలో లాస్ట్ శనివారం ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి Tulasi mala తీసుకొచ్చి అది కృష్ణుడి పాదాలకు తాకించి ధరించడం జరిగింది. ఆ వీడియోని మీతో షేర్ చేసుకుందామని ఇలా వచ్చేసాను. గత వారం రోజులుగా ఎందుకో నాకు నాన్ వెజ్ మానేసేయాలి, Tulasi mala ధరించాలి అని పదే పదే మనసుకు అనిపిస్తూ ఉంది. అనిపిస్తూ ఉన్నప్పుడు దాన్ని ప్రొలాంగ్ చేయటం కరెక్ట్ కాదనిపించి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాను శనివారం. వెళ్ళి అక్కడ Tulasi mala తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని అక్కడ ప్రభుజీలు ఉంటారు కదా, వారితో మాట్లాడి కృష్ణుడి పాదాలకు తాకించి ఇమ్మని అడిగాను. పూజ చేయించుకొని Tulasi mala తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఆదివారం ఉదయాన్నే తలస్నానం చేసి పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ధరిస్తే మంచిది కదా అని చెప్పేసి ముందు రోజు నైట్ Tulasi malani ఆముదంతో తడిపి కొంచెం అలాగే పసుపు నీళ్ళలో నానబెట్టి ఉంచాను. మీకు అది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అలా పసుపు నీళ్ళలో నానబెట్టి ఉంచాను Tulasi malani. Hare Krishna Hare Krishna. దాన్ని అలాగా తీసుకొని మెడలో ధరించడం జరిగింది. పూజ చేసుకుని ధరిస్తే మంచిది కదా అని చెప్పేసి ఇలా ధరించాను. నేను 3 లేయర్స్ వచ్చే Tulasi mala తెచ్చుకున్నాను. కంటి మాల అని కూడా అంటారు దీన్ని. ఇది ధరించిన తర్వాత కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. అవన్నీ పాటించాలి అని నేను ఫిక్స్ అయిన తర్వాతనే ధరించడం జరిగింది. అలాగే Tulasi mala ధరించిన తర్వాత తులసి పూజ కూడా చేసుకున్నాను. మా బాల్కనీలో తులసి మాతను పెట్టి కొలుస్తూ ఉంటాను ప్రతిరోజు. ఇప్పుడు తులసి ప్రదక్షిణ పాట ఒకటి మీకు పాడి వినిపిద్దామనుకుంటున్నాను. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మ, ఒంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ, రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా, మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ముత్తైదువుతనం నాకీయవమ్మా.